పెరుమిచ్చి రామచంద్రుడు, ఎం ఎల్ పాతపట్నం నియోజకవర్గం, ఎల్లంపేట మండలం.
ఆ, ఏ నియోజకవర్గం అండి?
ఎం బాగానే ఉందండి.
ఎట్లుంది జగన్ గారి పాలన?
ఇప్పుడు ప్రతి తెలుగుదేశం నాయకులు ఏంటంటే డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటారు. డెవలప్మెంట్ అంటే రోడ్ల మీద డెవలప్మెంటా, ఇంటికి సదుపాయం డెవలప్మెంట్ అని ఆలోచించాలి ప్రజలు.
ఉమ్.
ప్రతి రోడ్డు గొయ్యి గొయ్యిలో ఎక్కడెక్కడ ఉంటాయి, వాటికి ఆలోచించకూడదు. ప్రతి ఇంటికి పలస మండుతుందా లేదా అని మనం చూసుకోవాలి, అది డెవలప్మెంట్.
ఉమ్. కానీ లేదు, రాష్ట్రాన్ని దివాళా తీపిచ్చేశాడు జగన్ అని చెప్పి అంటున్నారు కదా.
వాళ్ళు అంటారు, పది పక్షంలో అంటారు. అది మనము అది పక్కన ఎవరో ఆ పార్టీ పరంగా ఊ కొడతారు తప్ప తక్కిన వాళ్ళు ఊ కొట్టరు.
ఉమ్. అంటే ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా జగన్ పాలన అందరికీ మేలు జరిగిందా?
నూటికి ఇరవై ఐదు ముప్పై మంది tdp లు ఉంటారండి, తక్కింది సన్ని మందులు ఉంటారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఎటు ఓటేస్తే అటు వెళ్ళిపోద్ది.
ఉమ్.
ఆ ముప్పై మంది వాళ్ళు అంటారు, పెద్ద అది బాగోలేదు ఇది బాగోలేదు, ఈ జగన్ వచ్చిన కాంచి పోరం పోలు అయిపోయినారు, ఈ ప్రతి ఇంటికి వెళ్ళినా పోరం పోలు అయిపోయినారు, ఈ జగన్ అంత ఇచ్చేసాడు, మా చెడగొట్టాడు ప్రజలకి అని అంటారు.
ఉమ్. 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 అదే మీ ఇంట్లో నా వల్ల మేలు జరిగితేనే ఓటేయండి అని జగన్ అంటున్నారు కదా. ఇంతమంది ముఖ్యమంత్రులను చూశారు కదా మీరు. ఈ మాట అన్నప్పుడు, ఆ, జగన్ ఈ మాట అన్నప్పుడు ఏమనిపించింది?
మాకు మాకు సంతోషంగా ఉంది.
ఉమ్.
అంత అన్ను అన్ని మగోడు ఎవరు లేరు.
ఆ.
నా మీ ఇంటికాడ సంతోషంతో ఓటేయండి, లేకపోతే లేదనమాట. అన్ని మగోడు ఇప్పుడు లేదు, ఏ రాష్ట్రం లేదు, దేశం మొత్తం లేదు. అది
గత ప్రభుత్వాలకి ఇప్పుడున్న జగన్ ప్రభుత్వానికి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
ఏ తేడా? తొలి ప్రభుత్వం అంటే నీ ఒక బంద్ ఉందనుకో, తొమ్మిది లక్షలు బిల్లు చేసుకొని కార్యకర్త తిని ముప్పై వేలు నలభై వేలు పనిచేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే నీరు చెట్టు కింద అప్పుడు చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఇంటికి అందుతుంది ఎంతో కొంత, పదివేలు నుండి మినిమం పదివేలు వేసుకో, పదివేలు మూడు లక్షల వరకు అందుతుంది.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
అది
ఎట్లా మళ్ళీ ఒకసారి జగన్ వచ్చే అవకాశం ఉందంటారు ఇక్కడ?
జగన్ ఈజీగా వెళ్ళిపోతాడండి. నూట డా ముగ్గురు అంతే వాళ్ళని ఇప్పుడు కొట్టుకుంటారు కదా.
మరి వాళ్ళు ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, tdp Jana Sena.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు. ఇప్పుడు ఏంటి అందులో ఇదేంటి లేదు.
ఉమ్.
ఇప్పుడు బ్యానర్లు కాల్చుకుంటారు, ఫ్లెక్సీలు కాల్చుకుంటారు.
ఇది పా పాతపట్నం గడ్డ మీద ఎగరబోయే జెండా ఏదంటే ఏం చెప్తారు?
ఈ వైఎస్ఏ గుర్తుందండి. మరి రెడ్డి శాంతం తిరగలేదండి. తొలి పదహారు వేలు వచ్చింది, ఇప్పుడు ఇరవై వేలు దాటుతుందండి.
ఉమ్.
అదేంటి లేదు. ఇంతే కొంతమంది నాయకులు అక్కడక్కడ ఉన్నారు. మా ఎల్లంపేట జడ్పీసీ ఒకడు ఉన్నాడు, ఆడికి సబ్జెక్ట్ తెలియదు, మేడం మీద తిరగబడ్డాడు.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
ఆడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు. వెళ్తే మాడి శ్రీకాంత్ ఇంట్లో పొందుతారు తప్ప కానీ ఈ ఎల్లంపేట మండలంలో ఉండరు. అది సరే.
రైట్ అండి, thank you.